Jaya Radha Madhava Kunja Bihari. Jaya Gopi Jana Vallabha Girivaradhari. Jaya Gopi Jana Vallabha Girivaradhari. Yashodanandana Vraja Janaranjana. Yashodanandana Vraja Janaranjana. Yamuna Tira Vanachari. Yamuna Tira Vanachari. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jaya Jagannatha Jagannatha Baladeva Jaya Subhadra Jaya Krishna Balaram Krishna Balaram Krishna Balaram Jaya Krishna Balaram Jaya Prabhupada Jaya Prabhupada Prabhupada Srila Prabhupada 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 Jaya Jaya Prabhupada. Shri Shri Jagannath Subhadra Baladev की, श्री कृष्ण बलराम की, गौर निताई की, लड्डू गोपाल की, श्री राधा मदन मोहन की, श्रील प्रभुपाद की। ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి సపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురో వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సాగన రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధాకృష్ణ సకల లలితా విశాఖాన్వితాంచ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భీమ్గల్ పట్టణ ప్రజలు, భక్తులు మరియు ప్రముఖులు, సిరికొండ నుంచి వచ్చినటువంటి భక్తులు వాళ్ళందరికీ మరి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ ఈ యొక్క ప్రచార కేంద్రం భీమ్గల్లో మొదలుపెట్టి సుమారుగా సంవత్సరం దాటిపోయింది. మనందరికీ దగ్గరలో స్వామిని తీసుకురావడం కోసము గత సంవత్సరం నుంచి ఎన్నో ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నంలో భాగంగా ఎంతోమంది భక్తులు వారి కృషి, వారి యొక్క శక్తి ఉపయోగించి సో ఈరోజు ఈ యొక్క ప్రదేశంలో మనము ఈ యొక్క హరే కృష్ణ సత్సంగం ప్రతి ఆదివారం జరుపుకోవడానికి సంకల్పించుకున్నాం. అసలు ఎందుకు మన ప్రచార కేంద్రం అవసరమా అనే విషయం చర్చించుకునే ముందు ఒకసారి ప్రభువులందరికీ హరే కృష్ణ మంత్రం ద్వారా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుదాం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. పూర్వము మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో, భారతీయ నాగరికతలో ఎవరైతే నాగరికతను పాటించే వాళ్ళని ఏమంటారు? నాగరికతను పాటించే వాళ్ళని ఏమంటారు? ఏంటి? ఆర్యులు. ఆర్య, ఓ ఆర్య, ఆర్యోత్తమ అని పిలిచామంటే అతనికి ఎన్నో లక్షణాలు ఉంటాయి. ఎందుకు ఎన్నో లక్షణాలు ఉన్నాయంటే నాగరికతను పాటిస్తున్నారు కాబట్టి. సో నాగరికతలో ధర్మము, సనాతన ధర్మము, వ్యవహారము, స్వాధ్యాయ, శ్రవణము, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆహారపు అలవాట్లు, వ్యవహారికము, ఇవన్నీ ఉంటాయి.
సో మన భారతీయ నాగరికత, సో ప్రపంచంలో ఎన్నో నాగరికతలు ఉన్నాయి. రోమ్ నాగరికత, హరప్పా నాగరికత చాలా ఉన్నాయి. సో ఇక్కడ ఈ నాగరికత, సో మిగతా నాగరికతలు మనిషి ఆ యొక్క ప్రదేశంలో వారి వారి యొక్క స్థితి, కాలము, వారి వారి యొక్క బుద్ధిని బట్టి వాళ్ళు ఏర్పరచుకోవడం జరిగింది. కానీ ఏదైతే భారతీయ సంస్కృతి నాగరికత అనేది ఇది సనాతనంగా, సో భగవంతుడే దీనికి ఆదిగా ఉండడం జరిగింది. ఆయన్నే మనకు పద్ధతి ఇచ్చారు, ఆయన్నే ఆచరించి మనకు ఈ యొక్క నాగరికతను ఇవ్వడం జరిగింది. సో అందుకే ఎవరైతే నాగరికతను, ముఖ్యంగా భారతీయ నాగరికతను పాటించే వాళ్ళని ఆర్యులు అంటారు. అందుకే ఆర్య, ఆర్యులు అంటారు. సో ఈ నాగరికతలో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే భక్తియుక్త సేవ. సో భక్తి చేయడం, దాంతోపాటు సేవ చేయడం. సో నేను కేవలం భక్తి చేస్తానంటే చేయలేవు, సేవతోనే భక్తి చేయగలరు. మనం సేవ చేస్తుంటేనే భక్తి ఆటోమేటిక్గా మనం చేయగలం. ఇక్కడ సేవలు ఎన్నో రకాలు ఉన్నాయి. ఒకరు దేశానికి సేవ చేస్తారు, ఒకరు వాళ్ళ కులానికి సేవ చేస్తారు, ఒకరు వాళ్ళ మతానికి సేవ చేస్తారు, లేకుంటే వారి యొక్క గ్రూప్ సేవ చేస్తారు, లేకుంటే వారి యొక్క రాష్ట్రానికి సేవ చేస్తారు, వారి యొక్క గ్రామానికి సేవ చేస్తారు, లేకుంటే మినిమంలో మినిమం వాళ్ళ కుటుంబానికి, లేకుంటే ఆయన యొక్క ఇంద్రియాలకు సేవ చేస్తారు. సో మినిమంలో మినిమం ఆయన ఇంద్రియాలకు సేవ చేస్తారు. కానీ ఇక్కడ ఏం చెప్తారు? భక్తియుక్త సేవ. సో ఇవన్నీ సేవలే, కానీ ఇవన్నీ అశాశ్వతమైన సేవలు, శాశ్వతమైన సేవలు కాదు, అశాశ్వత. ఈ సేవ చేయడం ద్వారా మళ్ళీ ఈ జగత్తులోనే మనం కూరుకుపోయి ఉంటాం, మళ్ళీ ఈ జగత్తులోనే మనం కొట్టుమిట్టాడుతాం ఈ సంసార సాగరంలో. మరి ఎలాంటి సేవ చేస్తే ఇక్కడి నుంచి మనం బయటపడగలం అనేది భగవద్గీతలు ఇవ్వడం జరిగింది కృష్ణుడు అర్జునుని. సో భక్తియుక్త సేవ, డివోషనల్ సర్వీస్.
ఏంటి? డివోషనల్ సర్వీస్, భక్తియుక్త సేవ. ఇది చేయడం ద్వారా మన భక్తి ఆచరించడానికి ఎంతో సహకరిస్తుంది. నేను ఇంట్లో కూర్చుంటాను, నేను ఇంట్లోనే చేసుకుంటాను, నేను ఒక్కరినే అంటే ఒక్కరిని చేయలేదు. సో ఈ కలియుగంలో ఏం చేయాలంటే సేవ అందరు కలిసి చేయాలి. కలౌ సంగే శక్తి. కలియుగంలో ఒక పది మంది కలిసి ఒక సంఘంగా ఏర్పడి సేవ చేస్తేనే, భక్తి చేస్తేనే మన బంధాల నుంచి బయటపడాలి. దానికోసమే మనకు ఆచార్యులు వేదాలను ఎంతో క్షుణ్ణంగా చదివి, సో ఈ కలియుగంలో ఈ కలియుగ వాసులకి ఎట్లా ఈ యొక్క భక్తి ఆచరణ ఇవ్వాలి, వాళ్ళు పాటించి ఆచరించినటువంటిది ఈ యొక్క భగవత్ చైతన్యం. సో దీన్నే కృష్ణ చైతన్యం అంటారు. అంతర్జాతీయ కృష్ణ చైతన్యాన్ని ఆది కాలం నుంచి వస్తూనే ఉంది. సో కృష్ణుడు, బ్రహ్మ, నారద, వ్యాస ఇలా పరంపర నుంచి వస్తుంది. సో దీనికి లీగలైజ్డ్ కోసము ప్రభుపాద వారు భారతదేశంలో ఎంతో ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదు ప్రాంతంలో ఆ యొక్క సమయంలో ఒక సంఘంగా ఏర్పరచడం చేశారు. ఝాన్సీలో డివోటీస్ లీగ్ సంథింగ్ ఏదో ఒకటి ఒక ఒక పేరు పెట్టి స్టార్ట్ చేశారు. కానీ ఎవరు సహకరించలేరు, భారతీయులు ఎవరు. వారు గురుగారు చెప్పారు, భారతీయులు ఎవరు సహకరించరు, భారతీయులు అందరు తెలుసు, కృష్ణుడు రాముడు వాళ్ళు ఆచరించరు. ఎవరికైనా ఆకలి తీరాలంటే ఏం చేయాలి? ప్లేట్ చేతిలో పట్టుకుంటే ఆకలి తీరుతుందా? ఏం చేయాలి? తినాలి. తింటేనే ఆకలి తీరుతుంది. మా ఇంట్లో వంట రూమ్లో చాలా సరుకులు ఉన్నాయంటే నీకు ఆకలి తీరదు. నేను ఉండాలి, తినాలి, అప్పుడే ఉదరం పొట్ట సంతృప్తి పడుతుంది. సో భారతదేశంలో ఆచరించే వాళ్ళు లేరు. అందుకే వాళ్ళ గురుగారు చెప్పారు, భారతీయులంతా పాశ్చాత్య సంస్కృతి పాటిస్తున్నారు, నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళని మార్చు, వాళ్ళని చూసి వీళ్ళు మారిపోతారు. ఆయన విన్నాడు, కానీ అంత దాన్ని పెద్ద సీరియస్ తీసుకోలేదు. కొంతకాలం దాకా మా గురుగారు చెప్పిందే కరెక్ట్ అని ఆయన ప్రయాణం మొదలు చేశారు. ముప్పై రోజులు ఒక కారుకు నౌకలో ఆహారం లేదు. సో ముప్పై రోజులు ప్రయాణం అంటే నౌకలో శరీరం సహకరించదు, ఘోరమైన దుర్గంధం వస్తుంది, వాంతులు, తర్వాత ఆయనకు మోషన్స్, తర్వాత శరీరం సహకరించలేదు. అరవై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి.
చేరుకున్నాడు డల్లాస్కి. అక్కడ చూసిన వెంటనే అనుకున్నాడు, అయ్యో ఇంత ఘోరమైనటువంటి వ్యక్తులు ఇంట్లో ఉన్నారా వీళ్ళు, అసలు జంతువుల కన్నా ఘోరంగా జీవిస్తున్నారే, సో వీళ్ళని ఉద్ధరించజేయాలి. సో స్వామి ఆ యొక్క కార్యక్రమం కోసం నన్ను ఇక్కడ వాడుకున్నాడు, నన్ను ఇక్కడ పంపించాడు అనే ఒక దయాభావనతోనైనా అక్కడికి వెళ్ళి ఒక హరే కృష్ణ మంత్రాన్ని అందరికీ ఇవ్వడం జరిగింది. సో లీగలైజ్డ్ కోసం అక్కడ న్యూయార్క్లో ఎంతోమంది వచ్చి ఆయన సహకరించారు, ధనాన్ని ఇచ్చారు, ప్రదేశాన్ని ఇచ్చారు. సో అక్కడ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల అరవై ఏడులో. ఎవరైనా క్వశ్చన్ అడగచ్చు, మన భారతీయ సంస్కృతి కదా అమెరికన్ రిజిస్ట్రేషన్. ఈ అమెరికా అనేది భౌతిక జగత్తులో ఉంది, ఎక్కడో లేదు. మన భౌతికమైనటువంటి శరీరంతోనే ఆలోచిస్తే నేను హిందువుని, నేను ముస్లింని, నేను క్రిస్టియన్ని, నేను ఆ జాతి ఈ జాతి, నేను నల్ల, నేను తెల్ల, నేను ఆడ, నేను మగ, ఇదంతా శరీరానికి సంబంధించింది. ఆత్మస్థాయి నేను భగవంతుని యొక్క సేవకుని, ఇది ఆత్మస్థాయిలో ఆలోచించేటువంటి, ఇది చాలా ఉన్నతమైన స్థాయి. ఈ స్థాయిలో ఆలోచిస్తే మనం భగవంతు సేవ ఎంతో తీవ్రంగా చేయడానికి అవకాశం. సో ఈ స్థాయికి తీసుకొచ్చింది శ్రీల ప్రభుపాదులు. అలాంటి వ్యక్తుల్ని ఆ స్థాయికి తీసుకొచ్చి వాళ్ళని ఆవు మాంసము తినకపోతే పూట గడవని వాళ్ళని గోసేవ చేసే విధంగా, గోమాత రక్షించే విధంగా. సో గోమాతకు ఒక చిన్న దోమ కుడితే దాన్ని రక్షించే విధంగా తయారు చేయడం జరిగింది ఈ కృష్ణ చైతన్య సంఘం ద్వారా. తర్వాత వారు అమెరికా నుంచి భారతదేశం రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎంతో ఆశ్చర్యపోయారు, ఒక అమెరికన్ని మన సనాతనంగా మార్చాలి, ఇతను భౌతిక శ్లోకాలు చెప్తున్నాడు, ఇతను కృష్ణ గురించి చెప్తున్నాడు, మాకు తెలియని విషయాల గురించి చెప్తున్నాడు. అందరూ ఎంతో తండోపతండాలుగా వచ్చి చూస్తున్నారు అతను, అమెరికన్ స్వామి, అమెరికన్ స్వామి. సో అప్పుడు ఓ పాశ్చాత్య దేశ వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు తీసుకుంటే మనకేమైంది అని కొంతమంది ఆలోచించి వాళ్ళు కూడా మొదలుపెట్టారు. అలా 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 క్రమక్రమంగా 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 ఈ యొక్క కృష్ణ చైతన్య సంఘము పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఈ రోజు వరకు సో ప్రపంచవ్యాప్తంగా ఏదైనా పెద్ద సంస్థ ఉందంటే అది ఇస్కాన్ సంస్థ. తర్వాత శ్రీల ప్రభుపాద వారు ఎంతో మంది శిష్యులు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు. సో వారు ప్రపంచం మొత్తం విస్తరించి ఈ యొక్క హరే కృష్ణ ఉద్యమాన్ని అందరికీ ఆ అందించే విధంగా వారి జీవితాన్ని ధారపోసి కృషి చేస్తున్నారు. మీరు ఇప్పుడు ప్రపంచంలో పటంలో మీరు ఎక్కడ వేలు పెట్టినా అక్కడ ఇస్కాన్ ఉంటుంది. భీమగల్లో వేలు పెట్టినా ఇస్కాన్ వచ్చేసి, సిరికొండ, భీమగల్లు, బాలకొండ, ఆరుమూరు, బోధన్, నిజామాబాద్, అమెరికా, ఇట్లా మీరు ఏ ప్రదేశం చూసినా. సో మనం స్థాపించాల్సింది కాదు, మనమేం పెద్దగా స్థాపించట్లేదు. శ్రీ చైతన్య మహాప్రభు ఎప్పుడో ఇవన్నీ సెంటర్స్ ఆయన లిస్టులో రాసి పెట్టుకున్నాడు. మనమేం పెద్దగా ఓపెన్ చేయట్లేదు, ఆయన ఎప్పుడో రాసి పెట్టాడు. సో దీన్ని ప్రారంభించి ఎవరైతే సేవ చేసుకుంటారో వాళ్లకు ఆ యొక్క భగవంతుని కృపా క్రెడిట్ దొరుకుతుంది. సో అర్జునుడు యుద్ధం చేయకపోతే వేరే వాళ్ళని వాడుకున్నాడు, భీమునితోనో ఇంకొకరితో చేయించేవాడు. సో ఆ క్రెడిట్ అర్జున్కి ఇవ్వాలనుకున్నాడు, వాళ్ళు ఎవరు చేయకపోతే కృష్ణుడు చేసేవాడు. సో ఎప్పుడైనా భగవంతుడు ఆ యొక్క క్రెడిట్ తీసుకోడు, తన భక్తులకి ఇవ్వాలనుకుంటాడు. సో అదే ఆయన యొక్క విశేష కృప. సో ఇక్కడ కూడా భీమగల్లో మనకు అవకాశం దొరికింది, మనం ఆచరించడానికి, ఇంకొకరికి ఆచార విధానం చెప్పడానికి. ఇక భీమగల్ పట్టణంలో బస్ స్టాండ్ నుంచి పోలీస్ స్టేషన్ వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి సేవియా కాంప్లెక్స్ లో మొదటి అంతస్తులో ఈ యొక్క అవకాశం దొరికింది. సో దీన్ని వామన దేవుడి త్రివిక్రమంలాగా దీన్ని ఎంతో అభివృద్ధి చేయాలి. సో దీన్ని అభివృద్ధి చేయాలంటే ఫస్ట్ మనం దీన్ని చాలా నిష్టగా పాటించడానికి ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహించడం కోసం మేము ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం.
సో అనుకోవచ్చు ఇది షట్టర్ కదా, ఇది మందిరం ఎట్లా అనిపిస్తుంది. సో మందిరము, ఆలయము అంటే అక్కడ జరగాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే భగవంతుని ఆరాధన, భగవంతుని యొక్క కీర్తన. ఏం జరగాలి? భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని కీర్తన జరగాలి.
এটা দিচ্ছিল তো।
ఇది జరగనటువంటి ఏ మందిరమైనా కూడా అది మందిరం కాదు. సో ఎక్కడైతే భగవంతుడు చెప్తాడు, నా భక్తుడు ఎక్కడైతే కీర్తిస్తాడో నేను అక్కడ ఉంటానని చెప్తాడు. నేను చెప్తున్నాడు, నా భక్తుడు ఎక్కడైతే కీర్తిస్తాడో హరినామాన్ని నేను అక్కడ ఉంటానంటున్నాడు. సర్వం భగవంతుడే. సో ఇక్కడ ఒక అవకాశం దొరికింది మనకి ఆయన్ని ఆయనకి కృతజ్ఞత చెప్పడం కోసం. ఆయన మనకు అన్నీ ఇస్తున్నాడు. ఆ పుట్టినప్పటి నుంచి ఈ శరీరం త్యజించే వరకు ఆ ధనాన్ని ఇస్తున్నాడు, మనుషులు ఇస్తున్నాడు, బుద్ధిని ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు, మార్గాన్ని ఇస్తున్నాడు, మరుపుని ఇస్తున్నాడు, ఆలోచనలు ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు. సో వీటిని మనము ఉపయోగించుకోవాలి. ఈ శక్తిని, బుద్ధిని, ధనాన్ని, ఈ యొక్క మంచి ఆలోచనని ఆయన సేవలో పెట్టడం కోసం మనం ప్రయత్నించాలి. అదే మానవ యొక్క మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశం లేకపోతే మానవులకి జంతువులకి వ్యత్యాసం లేదు, సమానం. ఆహార నిద్ర భయమైథునం, ఆహారము, నిద్ర, భయము, మైథునం, ఇవన్నీ జంతువులకి మనుషులకి సమానం. అధికో విశేషో, అధికమైనటువంటి విశేషమైన ఏంటంటే భగవంతుని గురించి తెలుసుకునే జ్ఞానం ఇవ్వడం జరిగింది. ఆ జ్ఞానాన్ని ఉపయోగించి ఆయన గురించి తెలుసుకోవడం, ఆయన సేవ చేయడమే ముఖ్య ఉద్దేశం. అలా లేకపోతే పశువీర్ సమానం, పశువుతో సమానం చెప్తున్నారు. రెండు కాళ్ళ పశువు, టూ లెగ్డ్ యానిమల్. సో దాన్ని మనం అది తింటుంది, అది పడుకుంటుంది, అది తెల్లారు దాన్ని తెల్లారుతుంది, అది పిల్లలు కంటుంది, అది పిల్లలు మళ్ళీ పోషణ ఇస్తుంది, మళ్ళా పిల్లలు పిల్లలు అంటారు. సో మనం కూడా అట్లే చేస్తాం. అది కాదు, నేను ఎందుకు పుట్టాను, నాకు ఎందుకు కష్టాలు వస్తున్నాయి, ఈ ప్రకృతి ఏంటి, పక్కన జీవులు ఏంటి, వాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తున్నాయి, సో భగవంతుడు ఎవరు, ఆయన నాకు సంబంధం ఏంటి అనే విషయాన్ని కనుక మనము ఆలోచించకుండా తెలుసుకోకుండా ఉంటే జంతువుతో సమానం, రెండు కాళ్ళ పశువు.
సో మనకు అవకాశం దొరికింది మనకు. సో ఎవరైతే కృష్ణ చైతన్యాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు సుమేధ సహా వాళ్ళు ఎంతో బుద్ధిమంతులు. సో ఈ కలియుగంలో భక్తి ఆచరించాలంటే బుద్ధిమంతులే ఆచరిస్తారు, స్వల్ప బుద్ధి ఉన్న వాళ్ళు దీన్ని స్వీకరించారు. సో ఇక్కడ మీరంతా ఎన్నో రోజుల నుంచి వస్తున్నారు, భగవంతుడు ఆ బుద్ధి మనకి ఇచ్చాడు. సో దీన్ని కంటిన్యూ చేయడం కోసము ఈ యొక్క ప్రాంతం మనకు భగవంతుడి కృప ద్వారా, భక్తుల యొక్క ఆ కష్టం ద్వారా ఇది జరిగింది. సో ఇది మనదనుకొని దీన్ని ముందు తీసుకు. ఈ ప్రపంచం మొత్తం ఎవరిది? ఎవరిది? ఈ ప్రపంచంలో మన ఇల్లు ఉందా లేదా? ఈ ప్రపంచంలో మన ఇల్లు ఉందా లేదా? టెంపరీ పర్మనెంట్ తర్వాత క్వశ్చన్. మన ఇల్లు ఉందా లేదా? సో మన ఇల్లు ఎవరిది? మనం ఇందాక టెంపరీ అంటారు, మళ్ళీ మన ఇంట్లో. ఈ ప్రపంచం మొత్తం ఎవరిది? ఆ మన ఇల్లు ఎవరిది? భగవంతుడు. సో ఇల్లు భగవంతుంది. మన ఇంట్లో మన ఇల్లు నడవాలంటే భగవంతుని ప్రార్థించాలి, నా ఇల్లు మంచి నడిచే విధంగా చేయి స్వామి. సో మందిరం ఎవరిది? ఎవరన్నారు? మనది. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి మాతాజీకి. సో మందిరం ఎవరిది? మనది. ఇల్లు ఎవరిది? భగవంతుడు, ఆయన చూసుకుంటాడు. సో మందిరం చూసుకోవాల్సింది ఎవరు? మనం చూసుకోవాలి. సో భగవంతుడి నైవేద్యం జరుగుతుందా? ఇక్కడికి వచ్చిన భక్తులకి సౌకర్యాలు ఉన్నాయా? వాళ్ళకి ప్రశాంతత ఉందా? ఒక ఊర్లో ఒక ఆలయం ఉంటే ఆ ఆలయానికి సంబంధించిన మొత్తము ఆ ఊర్లో వాళ్ళు చూసుకునేవాళ్ళు. ప్రతిదీ ఆహారం నుంచి మెయింటెనెన్స్ మొత్తం అంతే. ఎందుకంటే అవకాశం ఇస్తున్నాడు భగవంతుడు మనకి. మనం ఇవ్వకపోతే ఎవరు ఏదో రకంగా జరుగుతుంది, ఆ కార్యం అయితే ఆగదు. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ధూపదీప నైవేద్యాలు ఆగలేవు. ఎక్కడ ఆగినట్టున్నాయా? కంటిన్యూ అయింది, అవి జరుగుతూనే ఉంటాయి, దాన్ని ఎవ్వరు ఆపలేరు. కానీ దాన్ని ఎవరు ఉపయోగించుకుంటారో వాళ్ళకి ఇంట్లో శాంతి, హృదయంలో ఆనందం.
సో సంబంధాల్లో మంచి సంబంధాలు కుటుంబంలో ఇవన్నీ జరుగుతాయి. సో మీరు మనం బృందావనంకి వెళ్తే పైన లాస్ట్ టైం ప్రభు తీసుకెళ్ళారు ఉన్నాను. సో చూడండి, వాళ్ళ ఇల్లు అంతా చిన్నగా ఉంటుంది, పెద్ద సౌకర్యం లేదు. ఇంటికి పెయింట్ కూడా వేయరు. కానీ అంటే లడ్డు గోపాల్ ఉన్నాడు. లడ్డు గోపాల్ నీట్గా మంచి అలంకరిస్తారు, రోజు మంచి డ్రెస్ వేస్తారు, సో నైవేద్యం పెడతారు. మేరా ఠాకూర్ హమారా ఠాకూర్ హమారా లడ్డు గోపాల్. వాళ్ళు సింపుల్ లివింగ్, సరళమైన జీవితం, ఆధ్యాత్మ ఉన్నతమైన ఆధ్యాత్మిక జీవి చింతన. సో ఉన్నతంగా ఆలోచిస్తారు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఉన్నతంగా జీవిస్తున్నాము, సరళంగా ఆలోచించాలి, చీప్ ఆలోచన. సో దీన్ని రివర్స్ చేయాలి. ఎప్పుడైతే రివర్స్ చేస్తామో అప్పుడు మనకు శాంతి లభిస్తుంది, ఆనందం వైపు మనము ప్రయాణం చేస్తాం. చూడండి, ఎవరింట్లో శాంతి లేదు, ఎవరింట్లో లేదు. శాంతి సూత్రం మనకు తెలియదు, భగవద్గీతలో కృష్ణ చెప్పారు. సో దానికోసం ఇక్కడ ఆ ప్రయత్నంలో మన యొక్క ఈ ప్రాంతం మనకు లభించింది. సో మనము ప్రతిరోజు వీలైతే ప్రతిరోజు ఇక్కడికి ఉదయం ఆరతికి వద్దాము. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ లోకల్స్ కొంచెం ఇంకా మీకు బాధ్యత పెరిగింది. సో కనీసం ఉదయం ఇంకా సాయంత్రం వచ్చి ఆరతి చిన్న ఆరతి చేసి ఇక్కడ పఠనం చేయాలి. భగవద్గీత లేకుంటే బాగుంటుంది. అప్పుడు చూడండి.